సేంద్రియ ఆహార ఉత్పత్తుల కొనుగోలుదారులను పెంచాలనే ఉద్దేశంతో కలెక్టర్ జేసీ ప్రోత్సాహంతో వారం వారం మీకోసం కార్యక్రమం వద్ద ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులను అమ్మకాలు చేస్తున్నట్లు ప్రకృతి వ్యవసాయ ఏడీ సుభాషిణి తెలిపారు. వ్యవసాయ శాఖ రైతు సాధికార సంస్థ ఆధ్వర్యంలో ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులను కలెక్టరేట్లోని మీకోసం భవనం వద్ద ఉంచి అమ్మకాలు చేపట్టారు. వివిధ శాఖల అధికారులతో పాటు మీకోసం కార్యక్రమానికి వచ్చే ప్రజలు ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులను కొనుగోలు చేశారు. రసాయన ఎరువులు వాడకుండా గో ఆధారిత వ్యవసాయ ఉత్పత్తులను మీకోసం వద్ద అందుబాటులో ఉంచినట్టు తెలిపారు. ఎంత అధికంగా కొనుగోలు చేస్తారో అంత ఎక్కువ మంది రైతులతో ప్రకృతి వ్యవసాయం చేయించడానికి వీలవుతుందని సుభాషిణి అన్నారు. పండించిన రైతులు నేరుగా విక్రయాలు చేసుకోవచ్చని, మార్కెట్లోని సరసమైన ధరలకే ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులను అందుబాటులో ఉంచినట్లు ఏడీ తెలిపారు.
గౌరవ కలెక్టర్ మేడం గారు, జేసీ సార్ వారి ప్రోత్సాహంతో ప్రకృతి వ్యవసాయంలో పండించిన, అంటే రసాయనాలు వాడకుండా, రసాయన ఎరువులు పురుగు మందులు వాడకుండా గో ఆధారిత వ్యవసాయం చేసినటువంటి వాటి ద్వారా పండించిన ఉత్పత్తులన్నీ కూడా ఇక్కడ ప్రతి సోమవారము మీకోసం గ్రీవెన్స్ సెల్ దగ్గర పెట్టడం జరుగుతుంది. తొమ్మిదిన్నర నుండి అందుబాటులో ఉంటాయండి. ఒక టూ అవర్స్లోనే అందరూ తీసుకెళ్ళిపోతున్నారు. చాలా చాలా సంతోషం. టూ థౌజండ్తో స్టార్ట్ అయింది, ఇప్పుడు నైన్ థౌజండ్ వరకు అమ్మగలుగుతున్నాము. ఇక్కడ ఎంతమంది కన్జ్యూమర్స్ ముందుకు వస్తారో మేము అంతమంది రైతులతో ఇలా పండించగలుగుతాము. కలెక్టర్ మేడంకి, జేసీ సార్కి, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటేనండి, లోకల్ కన్జంప్షన్ పెరగాలి. ఇవన్నీ కూడా డైరెక్ట్గా రైతుకే చేరతాయి. పైగా మార్కెట్ వాల్యూ సేమ్ మార్కెట్ కాస్టే పెడుతున్నామండి. రైతు బజార్లో ఎంత కాస్ట్ ఉందో సేమ్ కాస్టే ఇక్కడ కూడా పెట్టడం జరుగుతుంది. ప్రకృతి వ్యవసాయంలో పండించిన అధిక ధరలు అంటారు, కానీ కాదు. ఎప్పుడైతే మిడిల్ మ్యాన్ లేకుండా ఉంటారో అప్పుడు తక్కువ రేట్లకు వస్తాయి. ఎప్పుడైతే మిడిల్ మ్యాన్ ఇన్వాల్వ్ అవుతారో రేటు కూడా పెరుగుతుంది. దాంతోపాటు ఏంటంటే హెల్దీగా ఉండడానికి పొడులు, పచ్చళ్ళు, మునగాకు పొడి ఇవి కూడా అందుబాటులోకి తీసుకొచ్చాము. అక్కడ ఎస్హెచ్జి ఉమెన్ వీటిని తయారు చేస్తున్నారు, వాటిని కూడా ఇక్కడ అందుబాటులో ఉంచుతున్నామండి. దీంతో పాటు కంది మన దగ్గర పండే అన్ని రకాలు పండుతున్నాయి. కంది, రాగి, రైస్ ఇవన్నీ పండుతున్నాయి. దేశీ వెరైటీస్ కూడా పండుతున్నాయి. వీటిని కూడా వన్ బై వన్ ఇక్కడ తీసుకొచ్చి పెట్ట అందుబాటులో ఉంచడం జరుగుతుంది. మెయిన్ ఉద్దేశం కన్జ్యూమర్ని, ఆర్గానిక్ కన్జ్యూమర్స్ని పెంచడం ఒకటి. కలెక్టర్ మేడంకి, జేసీ సార్కి ధన్యవాదాలండి. Thank.